దేశవ్యాప్తంగా ఇది బాగలేదు సరే, ఏం చేస్తే బాగుంటుంది అనేదాన్ని చెప్పడానికి ప్రత్యామ్నాయ బడ్జెట్ ప్రతిపాదనల మీద దేశమంతటా ప్రచారం చేయాలని నిర్ణయించారు. అందుకని 14 నుంచి 23 వరకు ప్రజల్లో పోయి ఏ రూపాల్లో ఈ బడ్జెట్ని మార్చాలి, ఇప్పుడుంటే ఈ బడ్జెట్ సరిపోదు కాబట్టి ఈ బడ్జెట్ ప్రజల అనుకూల బడ్జెట్గా మార్చాలి అని చెప్పి ప్రజల నుంచి ఒత్తిడి తీసుకురావడానికి వామపక్ష పార్టీలుగా ప్రయత్నం చేయాలని చెప్పేసి నిర్ణయించారు. ఆ కార్యక్రమాన్ని కూడా మీరు అందరూ ఒకటి ఇప్పుడు ప్రభుత్వం చెప్తుంది, మన వక్తలు కూడా చాలా మంది చెప్పినారు, వికసిత భారత్ అంటే దేశం వెలిగిపోతుంది. ఇది కొత్తదేం కాదు, అంతకుముందు కూడా వాజ్పేయి గారి గవర్నమెంట్ కాలంలో కూడా మనది రైజింగ్ ఇండియా, అప్పుడు షైనింగ్ ఇండియా, అప్పుడు కూడా వెలిగిపోయింది. కాబట్టి వెలగడం సరే, ఎవరు వెలుగుతున్నారు? వెలుగుతున్న మాట కూడా నిజం. భారతదేశం అంతా వికసించదు, కార్పొరేట్ వికసిత బడ్జెట్. రెండు విషయాలు మాత్రమే చెప్తాను. మొదటిది మీరు గమనించండి, ఈ బడ్జెట్లో 100 జిల్లాల్ని కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేయబోతుంది. ఏ దాని కోసం? వ్యవసాయ రంగంలో నూతన పద్ధతుల్లో వ్యవసాయాన్ని ఆవిష్కరించడానికి కేంద్ర ప్రధానమంత్రి ధన్ దాన్ యోజన పథకం, ధన్ ధాన్య యోజన పథకం, ఈ పథకం కింద 100 జిల్లాల్ని ఎంపిక చేయబోతున్నారు. ఈ 100 జిల్లాల్లో ఏ వ్యవసాయం చేస్తారు? ఇప్పుడుండే వ్యవసాయం సక్రమంగా లేదు, ఈ వ్యవసాయం చిన్న చిన్న కమతాలుగా భాగాలుగా ఉంది, అందుకని ఏ పంటలు గిట్టుబాటు కావడం లేదు. వ్యవసాయంలో సమూల మార్పులు తీసుకురావాలి, అంటే కార్పొరేట్ అనుకూల వ్యవసాయాన్ని తీసుకురావాలి. ఒక జిల్లాల్లోనే వీలైనంత వరకు ఒక ప్రాంతము అంటే 20,000 ఎకరాలకు మించిన ప్రాంతాన్ని ఒక కంపెనీలకు ఇచ్చే పద్ధతుల్లో ఆలోచించాలి అని చెప్పి ఈ బడ్జెట్కు ముందు ఆదాని కంపెనీ వాళ్ళు రీసెర్చ్ చేసినారు దేశమంతా, వ్యవసాయానికి అనుకూలతలు ఎక్కడెక్కడ ఉన్నాయి. దురదృష్టం కొద్దీ 100 జిల్లాల్లో మన జిల్లా పడుతుందేమో అని ఇప్పుడు భయంగా ఉంది. ఎందుకంటే ఈ దేశంలో ఎంపిక చేసిన 100 జిల్లాల లిస్టింగ్ అనౌన్స్ చేయాలి, 100 జిల్లాలన్నీ అనౌన్స్ చేసినారు. ఈ 100 జిల్లాల్లో దాదాపుగా రాయలసీమలో అనంతపురం ఉండే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టేనేమో మొన్న మన హార్టికల్చర్ కన్క్లేవ్ కూడా జరిగిందేమో. దీని వెనక ఏమన్నా లింక్ ఉందేమో మనం రేపు భవిష్యత్తులో చూస్తాం. ఏమిటి దీంట్లో జరిగేదంటే మొత్తం యంత్రాలతో వ్యవసాయాన్ని ఉత్పత్తి చేయడం, కార్పొరేట్ వ్యవసాయాన్ని పెంచడం. అంటే రైతులతో భూములు కొనుగోలు కాదు, ఇప్పుడు లీజ్ పేరుతో తీసుకుంటారు. 30 సంవత్సరాలు, 39 సంవత్సరాల పేరుతో లీజ్ తీసుకుంటున్నారు. ఇప్పటికే మన జిల్లాలో ఈ సోలార్ కోసం లీజ్ తీసుకుంటున్నారు. రేపు వ్యవసాయానికే లీజు. దీనివల్ల ఏం జరుగుతుంది? ఒకటి కార్పొరేట్ వ్యవసాయం వస్తుంది, లోకల్ సామాజికంగా గ్రామాల్లో ఉండేటువంటి వ్యవసాయ పనుల మీద ఆధారపడిన కూలీలు, పేదలకు పనులు దొరకవు. రెండోది, ఆ గ్రామంలో ఉండి రైతులుగా వ్యవసాయం చేసుకుంటూ అంతో ఎంతో ఉపాధి పొందుతున్న వాళ్ళకు ఇప్పుడు ఆ గ్రామంలో ఉంటాడు, వాళ్ళు ఇచ్చే లీజ్ అమౌంట్తో బతుకుతుంటాడు. ఇతనికి వ్యవసాయంతో డీలింగ్ అయిపోతాడు. 30 ఏళ్ల తర్వాత అతను వ్యవసాయం చేయాలని ఆసక్తి కూడా కోల్పోతాడు, ఇప్పటికే లేదు. అంటే క్రమంగా వ్యవసాయం అనేది కార్పొరేట్ చేతుల్లో ఇవ్వడానికి బడ్జెట్ తోడ్పడుతుంది. ఇది మొదటి. రెండో అంశం, ఈరోజు మొత్తం దేశంలోనే వ్యవసాయం తర్వాత పరిశ్రమల అభివృద్ధి అవుతే దేశంలో ఉపాధి పెరుగుతుంది. ఇప్పుడు పరిశ్రమల అభివృద్ధి అంటే వాళ్ళు సాధారణంగా ఉత్పత్తి చేసే పరిశ్రమలు కాకుండా సేవా రంగాలకు ప్రాధాన్యత ఇవ్వాలని నిర్ణయించుకున్నట్టు కనపడుతుంది బడ్జెట్. సేవా రంగాలు అని అంటే ఉపాధి లేని రంగాల్లో అభివృద్ధి, శాశ్వతమైన ఉపాధి ఉండదు. ఎప్పుడైతే శాశ్వతమైన ఉపాధి ఉంటుందో జీడిపి కూడా, దేశ అభివృద్ధి కూడా సాధ్యం కాదు. మన కోట్లు కేవలం 78 కంపెనీలు. గ్రామీణ వ్యవసాయ కూలీలకు ఉపయోగపడేటువంటి ఉపాధి హామీ పథకానికి గత సంవత్సరం కేటాయింపుల కంటే తగ్గినాయి. గత సంవత్సరం చేసిన పనులకు ఇప్పటికే 6,328 కోట్లు బకాయిలు ఉన్నాయి. ఈ బకాయిలు కూడా ఇప్పుడు పెంచిన ఈ బడ్జెట్లో నుంచే కేటాయిస్తారు. అంటే పోయిన సంవత్సరం ఏదైతే ఉపాధి